మొత్తం ఇలా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టింది. ఇలాగ మనం నీళ్ళు సెపరేట్ చేసేయాలి. ఓకేనండి. ఇలా ఇది ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టింది అనమాట. మొత్తం తీసేసుకోవాలి ప్లేట్. మనం ఉడకబెట్టేసి ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు వీటిని మనం వేరుశనగ నూనె వేసి వేపాలి. నేనైతే మసాలాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి. ఇప్పుడు మనం పచ్చడి తయారు చేద్దాం. సరేనండి. వేపాలన్నమాట అండి. ముక్కలు ఈ నూనెలో వేసుకుని వేపుకుందాం. నూనె కాగింది కదండి, ఇప్పుడు మనం వేపుకుందాం. నూనె కదా ఇలా పొంగుతూ ఉంటుందండి. కొద్ది దగ్గరుండి మనం వేపుకోవాలన్నమాట. సమానంగా వేసుకుని ఎక్కువ నూనె కాకుండా కొన్ని అవన్నీ ఒకసారే కాకుండా కొన్ని కొన్ని వేపుకున్నాం అనుకోండి. ఓకేనండి. నూనె వేరుశనగ నూనె మూలన పొంగుద్ది అనమాట. లైన్ బ్రాండ్ ఆయిల్ వేస్తానండి నేను ఏ పచ్చడికైనా, బాగుంటుంది. ఇలా వేపాలన్నమాట అండి. చూసారా, ఉడకబెట్టిన చికెన్ని ఇలా వేపుకోవాలి. చూసారా, మరీ ఎర్ర మాడిపోయేలా అయితే వేపుకోకూడదండి. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోద్ది. మళ్ళీ గట్టిగా అయిపోద్ది అనమాట ముక్క. ఓకేనండి. ఇదిగోండి, ఇలా అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలి. ఓకేనండి, సరిపోద్ది. పొంగిపోతుంది చూసారా.
కారం అండి, నేను ఆడిచ్చిన కారం అనమాట. ఆవకాయలకి అది ఆడించుకుంటాం కదా, అలాగా అలా ఆడిచ్చింది అనమాట. అప్పుడుదే ఇది. మసాలాలు అన్నీ వేపండి, ధనియాలు జీలకర్ర అన్నీ వేపి పొడి చేశాను అనమాట. లాలిక్కాయలు లాంగ మొక్కలు ఇప్పుడు చూసారా తగ్గింది, ఇందాక పొంగిపోయింది అనమాట. అండి అల్లం వెల్లుల్లి వేగాలన్నమాట, మంచి వాసన వచ్చే వరకు. పచ్చి వాసన అయితే రాకూడదండి, బాగా వేపుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత, అంతవరకు వేపుకోవాలండి మనం. చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కానీ బయట 2-3 నెలలు ఉంటుంది అనమాట ఇది. మనం ఎక్కడ తడి అయితే తగలకూడదండి, అప్పుడు బాగుంటుంది అనమాట పచ్చడి. తడి తగిలితే పాడవుతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. నేను ధనియాలు జీలకర్ర ఇవన్నీ కలిపి వేపేసానండి. వేగింది కదండి. ఇది కూడా మనకి అంటే వేపునే మనం పొడి చేసుకున్నాం కాబట్టి వేడి సరిపోతుంది. మళ్ళీ మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుంటున్నానండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను టీ గ్లాస్ చూపించాను కదా, నేను దాంతో అయితే వేస్తున్నాను. నాకు లెక్క అంటే అంచనా తెలిసిపోద్ది కాబట్టి కొలతలు అయితే పెట్టుకోలేదు. సరే కదా. ఉప్పు నేను కొంచెం ఉప్పు కొంచెం పసుపు నేను ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు తక్కువ వేసుకోండి, చూసుకుని వేసుకుందరు కానీ. సరే, ఇప్పుడు ఏం చేయాలంటే ముక్కలు వేసేసుకోవాలండి. మనకి నూనె సరిపోకపోతే లాస్ట్లో ఏం చేయాలంటే కాసి చల్లార్చి పోసుకుందాం. ఓకేనండి. నిమ్మకాయ ఇది అన్నీ వేసుకున్నాక చూసుకుని అప్పుడు వేద్దామండి. కాసేపటికి నూనె పైకి వస్తుంది. నూనె ఇలా ఉంటుంది. ఇంకా మనకు కావాలంటే వేసుకోవచ్చు అనమాట.
ఇందులో నిమ్మకాయ రసం వేయాలి, ఇంకానే ఆవాలు కూడా వేయాలి. పచ్చి ఆవాలు పొడి చేసుకుని వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్లు అనమాట. లాస్ట్లో చల్లారిపోయిన తర్వాత అండి. ఓకేనండి. నిమ్మకాయ పిండాలన్నమాట అండి. చల్లారిపోవాలి బాగా, అప్పుడే ఆవాల పొడి వేసుకోవాలి, నిమ్మకాయ రసం తీసుకుని వేసుకోవాలి. నేను ఇంతకు ముందు అయితే చింతపండు వేసేదాన్ని అండి, నిమ్మకాయ వేసేస్తున్నాను. నూనె ఇలాగ వస్తుంది అనమాట. మనకు నూనె సరిపోలేదనుకోండి, కాచి చల్లార్చుకుని వేయాలన్నమాట. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం. పెద్ద ఆవాలు, తడి అయితే లేకుండా తుడిసాను. 2 టీ స్పూన్లు అయితే సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇది మెత్తగా చేయాలన్నమాట, పొడిలాగా. తర్వాత ఇప్పుడు ఆవాలు పొడి చేసుకున్నాం కదండి, ఇది కలపాలి. ఓకే అండి. ఇది మొత్తం ఇలాగా పచ్చళ్ళు కలపాలి. మనకు సరిపోతే మాత్రం వేడి చేసి చల్లార్చి వేసుకోండి. ఈసారి ఒక గాజు సీసాలో పెట్టేసుకుంటే మనం ఇది ఒక 2 నెలలన్నా కానీ బయట ఉన్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా పాడవదు అనమాట అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నిమ్మకాయ వేసిన తర్వాత మంచి కలర్ వచ్చేస్తుంది అనమాట పచ్చడి. చైతన్య ఇలా రారా.
ఆవపిండి వేసిన తర్వాత నిమ్మరసం వేసిన తర్వాత కలర్ చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఆయిల్ మనకి ఇంకా వచ్చేద్దండి. ఇది పై ఇప్పుడు కలిపాం కాబట్టి ఆయిల్ కనపడట్లేదు, మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం సరిపోకపోతే వేడి చేసుకుని కలుపుకోవచ్చు. ఒక గాజు సీసాలో మాత్రం పచ్చడి పెట్టుకొని కావాల్సినప్పుడల్లా వేసుకుని తినొచ్చు. ఒక 2 నెలలైనా ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్నా కానీ పాడవదనమాట. తడి తగలకుండా మాత్రం చూసుకోండి. చూసారండి, ఇదనమాట పచ్చడి. ఇలా నూనె వేసుకుంటే ఎక్కువ పైకి ఇది ఏమో పాడవకుండా ఉంటుంది అనమాట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోకర్లేదండి, ఇలాగే బయట ఉంచేయచ్చు. ఇది ఒక 2 నెలలన్నా ఉంటుందండి, కాకపోతే అన్ని రోజులు ఉండదు, తినేస్తాం కాబట్టి. ఇదండి ఎంత బాగుందో. నూనె ఇలా ఉండాలండి ఇప్పుడు కూడా పచ్చడల్లో. అండి అందరికీ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి.